ప్రపంచ దేశాలు హిందూ మతాన్ని ఆచరిస్తున్నాయని, భవిష్యత్తులో భారతదేశం హిందూ దేశంగా మారుతుందని భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతీ స్వామి తెలిపారు. నేటి యువత ఛత్రపతి శివాజీ మహారాజ్ అడుగుజాడల్లో నడిచి హిందూ ధర్మాన్ని కాపాడాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని రేణుక ఎల్లమ్మ ఆలయం నుంచి ర్యాలీ ప్రారంభమై సుభాష్ రోడ్, అంబేద్కర్ చౌరస్తా, విక్టరీ టాకీస్ చౌరస్తా, వీర సావర్కర్ చౌరస్తా నుంచి శివాజీ చౌక్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో హిందూ కార్యకర్తలు, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఏబీవీపీ, బీజేవైఎం, బీజేపీ నాయకులు, హిందూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం శివాజీ చౌక్ వద్ద బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతీ స్వామి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ అప్పల ప్రసాద్జీ మాట్లాడుతూ ఎందరో మహానుభావులు పుట్టిన దేశం భారతదేశమని కొనియాడారు. భారతదేశ చరిత్ర గురించి, శివాజీ పాలన గురించి తెలియజేశారు. సభలో చిన్నారుల నృత్యాలు, కళాకారుల బ్యాండ్ అందరినీ అలరించాయి. కార్యక్రమంలో హిందూవాహిని నాయకులు వేణుమాధవ్, భూమిరెడ్డి, బసవరాజు సత్యం, శివాజీ, లక్ష్మణ్, రాజేష్ పాల్గొన్నారు.
ఎంత వీరుడు కావచ్చు, రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న సంస్కృతి దోచిపాతరాయలైనటువంటి సన్యాసులకు సాష్టాంగ నమస్కారం చేసి వాళ్లకు తాము సంపాదించిన రాజ్యాన్ని ధారపోసి వాళ్ళ ప్రతినిధులుగా దేశాన్ని పరిపాలించేటువంటి యోగ్యత, వ్యక్తిత్వము ఎదిగినటువంటి ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు ఉండేటువంటి జాతి మన హైందవ జాతి. ఈరోజు కూడా మన దేశం మీద ఎవరైనా దండయాత్ర చేసినప్పుడు మొదట ఎవరి మీద దాడి చేశారు? దేవాలయాల మీద. తర్వాత ఎవరి మీద దాడి చేశారు? బ్రాహ్మణుల మీద. బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని నాశనం చేసేస్తే, దేవాలయాలను ధ్వంసం చేసేస్తే ఈ దేశంలో ఉండే హిందూ ధర్మాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేయచ్చు, మత మార్పిడి చేయొచ్చు అని చెప్పి ఒక ఆలోచనతోటి ఆ పని చేశారు. వారి ప్రేరణతోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ మత పాదశాహి అయినారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా. ఆ విధంగా మన దేశంలో కాషాయానికి ఉండేటువంటి విలువ, కాషాయ జెండాకు విలువ ఉంది, కాషాయ జెండా ఎగిరే దేవాలయానికి విలువ ఉంది. కాషాయం కట్టుకున్న సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసి కూడా సమాజాన్ని నడిపిస్తాడు, ఈ దేశాన్ని పరిపాలించే చక్రవర్తుల్ని తయారు చేస్తారు, వీరుల్ని తయారు చేస్తారు. అటువంటి పనిని సమర్థ రామదాస్ చేశారు. అందుకని ఇక్కడ తెలంగాణ ప్రాంతం కూడా శివాజీ రాజ్యంలో ఉండింది. ఆ రకంగా భారతదేశంలో శివాజీలు పుడుతూనే ఉంటారు.